Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తాడేపల్లిగూడెంలో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ మేనిఫెస్టోలో కొత్తగా యాడ్ చేసినవి అండ్ ఇప్పుడు ఉన్న పథకాలకు కొంచెం ఎక్స్టెన్షన్ అనేవి తీసుకురావడం జరిగింది. అవేమిటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఏపీలో పెన్షన్ అనేది 3000 దాకా ఉంది. ఈ 3000 పెన్షన్ని ఇంకొక 500 పెంచి 3500 దాకా పెంచుతారు. అయితే ఈ 3500 కూడా 2028 జనవరిలో 250 పెంచుతారు. మళ్ళీ 2029 జనవరిలో ఇంకో 250 పెంచి మొత్తం 3500 పెన్షన్ ఇవ్వనున్నారు. ఇంకా మహిళలకు అమ్మఒడి. అమ్మఒడి అనేది ప్రస్తుతం 15,000 నుంచి 17,000 వరకు పెంచారు. అయితే అమ్మ చేతికి 15,000 వెళ్ళగా మిగిలిన 2,000 స్కూల్ మెయింటెనెన్స్కు వెళ్ళనుంది. నెక్స్ట్ వైఎస్ఆర్ చేయూత. వైఎస్ఆర్ చేయూత అనేది 75,000 నుంచి 1,50,000 వరకు 4 విడతలుగా పెంచనున్నారు. ఇంకా వైఎస్ఆర్ కాపు నేస్తం కూడా 4 విడతల్లో 60,000 నుంచి 1,20,000 వరకు పెంచనున్నారు. ఇంకా ఈబీసీ నేస్తం. ఈబీసీ నేస్తం కూడా 4 విడతలుగా ఈబీసీ నేస్తం అనేది 45,000 నుంచి 1,05,000 వరకు పెంచనున్నారు. ఇంకా వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కూడా కొనసాగిస్తారు. ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా గవర్నమెంట్ భరిస్తుందని చెప్పారు. రైతు భరోసా కింద ఇచ్చే డబ్బులు 13,500 నుంచి 16,000 వరకు పెంచుతారు. అది కూడా పంటలు వేసే సమయంలో 8,000, కోతల సమయంలో 4,000, మిగిలిన 4,000 జనవరి నెలలో ఇవ్వనున్నారు. ఇంకా వాహనమిత్ర 5 సంవత్సరాల్లో 50,000 నుంచి 1,00,000 వరకు పెంచనున్నారు. ఇంకా చేనేతలకు ఏడాదికి 24,000 చొప్పున 5 ఏళ్లలో 1,20,000 వరకు పెంచనున్నారు. ఇంకా వైద్య ఆరోగ్య బీమా కూడా కొనసాగిస్తామని తెలిపారు. ఈ పథకాలతో వైసీపీ తమ మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది.